హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఇవన్నీ ముందు వేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? నేను ఏమైనా షాప్ పెడతానేమో అనుకుంటున్నారా? లేదండి, ట్వంటీ ఎయిత్న మా బాబు birthday అనమాట, సెకండ్ birthday. సో దానికోసం అని చెప్పి నిన్న వెళ్ళి షాపింగ్ చేశాను. సో దా ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను అనమాట. ఇందులో ఏంటి అంటే birthday decoration ఐటమ్స్, ఇంకా బాబుకి కావాల్సిన బట్టలు, తర్వాత ఏంటంటే అంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, సో అలా అనమాట. సో నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందుగా నేను మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఏమేమి ఇస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇదొకటి అనమాట, నటరాజ్ది పెన్సిల్, స్కేల్, ఎరేజర్, ఇంకా షార్ప్నర్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో. సో ఇదొక సెట్. ఇంకా ఏంటంటే ఇదిగోండి పెన్స్ అనమాట. సో ఒక్కొక్క పెన్ ఇస్తున్నాను దాంతోపాటు. ఇంకా ఇది ఇవి వాటర్ కలర్స్ అంటారు కదా, ఇందు లోపల బ్రష్ ఒకటి ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ చేయలేను ఎందుకంటే మామూలు చాక్లెట్ ప్యాకింగ్ లా ఉందన్నమాట. సో అందుకనే ఓపెన్ చేయలేకపోతున్నాను. నార్మల్ ప్యాకింగ్ ఉంటే ఓపెన్ చేసి చూపించేదాన్ని. సో ఇలా ఇది ఈ మూడు. ఇంకా ఇది క్లే, మీ అందరికీ తెలిసే ఉంటుంది క్లే అంట, పిల్లలకి చాలా ఇష్టం కదా. సో అందుకోసం చెప్పి పిల్లలందరూ ఆడుకునే ఐటమ్స్లా తీసుకున్నాను నేను. ఇంకో ఐటెం ఏంటి అంటే ఇదిగోండి, ఇలా పౌచెస్ వస్తాయి కదా, జిప్ వచ్చి పెన్సిల్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి అనమాట. ఇదిగోండి, ఓన్లీ సింగిల్ కలర్ కాకుండా త్రీ కలర్స్ తీసుకున్నాను. అండ్ డిజైన్స్ కూడా త్రీ అనమాట. ఇది పోకేమాన్ ఒకటి, తర్వాత బార్బీ అని, తర్వాత కార్స్ది, ఇలా తీసుకున్నాను అనమాట. ఇదిగోండి సెట్ మొత్తం. ఇదిగోండి ఇలా ఇలా అవుతుంది అనమాట సెట్ అంతా. దీంతో పాటు ఏంటంటే ఇంకా అందరికీ ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్, చాక్లెట్స్ పిల్లలకి అన్నీ కలిపి ఒక ప్యాక్లో చేసి ఇస్తాను అనమాట. ఈలోపు పిల్లలు బయటికి వెళ్తే బొమ్మలు ఏమైనా చూస్తే అడగకుండా ఊరుకోరు కదా. సో ఇది చూసాడనమాట మా వాడు. దీని మీద ఇలా రాస్తే ఇంకా డిలీట్ బటన్ ఉంటుంది. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చూపిస్తున్నాను ఒకసారి మీకు. ఇది ఇంకా డిలీట్ నొక్కితే డిలీట్ అయిపోద్ది అనమాట. సో ఇది ఇది టూ హండ్రెడ్ ఎంత పడింది. ఇదిగోండి ఇలా ఇలా ప్యాకింగ్లో వస్తుంది.
ఆ ఒక్కడితో ఇంకా ఆగడు కదా, సో ఇంకా ఈ స్లైమ్ అంట తీసుకున్నాడు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది అంత చేసినా మళ్ళీ ఇలానే వచ్చి ఇలానే వెళ్ళిపోతుంది అనమాట, అతుక్కుంటుంది. పిల్లలు ఆడుకునే ఐటమ్స్ కదా. ఇంకా మీకు చూపించడం మర్చిపోయాను. ఇంకా ఇదిగోండి ఒక రెండు రకాల క్యాప్స్ తీసుకున్నాను. ఒకటి ఇలా వస్తుంది అనమాట, హ్యాపీ birthday అని వచ్చి బ్లూ కలర్ క్యాప్. ఇంకా దీనికి ఇది కూడా వచ్చింది. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అనమాట. ఈ రెండు డిజైన్స్ తీసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఇది డెకరేషన్ ఐటెం కోసం గ్లూ డాట్ అనమాట. ఒకవేళ గోడకి డబుల్ అదే డబల్ టేప్తో అంటకపోతే ఈ గ్లూ డాట్ అంటిస్తే బెలూన్స్ వాల్కి బాగా అంటుకుంటాయి. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఒక రెండు ఉన్నాయి, ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా ఇది క్యాండిల్ది, స్పార్కిల్ క్యాండిల్. ఇంకా ఇవి తీసుకున్నాను అనమాట. ఒక రెండు ఫాయిల్ కర్టెన్స్, ఫ్రింగ్వి కర్టెన్స్ అనమాట. గో గోల్డ్ అండ్ బ్లాక్ థీమ్లో చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం అని చెప్పేసి గోల్డ్ కలర్ తీసుకున్నాను ఒక రెండు ఫాయిల్స్. ఇంకా ఇదిగోండి బ్లాక్ అండ్ గోల్డ్ అన్నాను కదా, సో అందుకోసమని హ్యాపీ birthday అనమాట. హ్యాపీ birthday బ్యానర్ది తీసుకున్నాను. దీంతో ఒక రిబ్బన్ టైప్ ఇచ్చాడు. ఇలా సింగిల్ సింగిల్ కార్డ్స్ వస్తాయి అన్నమాట. సో ఈ హోల్స్ నుంచి ఇలా తీసేసి దీన్ని రెండు వైపులు తీసేసి ఇంకా రిబ్బన్ పెట్టి పెట్టుకోవాలి. నేను చూపిస్తాను డెకరేషన్ చేసినప్పుడు. ఇంకా ఇది సెకండ్ birthday కదా, సో అందుకోసం అని చెప్పి సెకండ్ నెంబర్ది ఫాయిల్ బెలూన్లా ఉంటుంది కదా, ఇంకోటి సేమ్ ఇలానే వస్తుంది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇది థీమ్ అనమాట. థీమ్ది సేమ్ ఇలానే ఫాయిల్స్ వస్తాయి. ఇదిగోండి ఒక స్టార్ ఒకటి, ఇది కోకోమెలన్ది ఒకటి, ఫుల్ ఫుల్ ఒకటి వస్తుంది. తర్వాత ఇలాంటిది ఒకటి వస్తుంది, ఇంకో స్టార్ ఒకటి వస్తుంది అనమాట. సో ఇది మొత్తం థీమ్ అనమాట. ఇందులో ఫైవ్ ఉంటాయి అనమాట, ఫైవ్ స్మైల్స్ది. సో ఇది ఒక సెట్ తీసుకున్నాను. తర్వాత బెలూన్స్ తీసుకున్నాను. అంటే రెండే ప్యాకెట్స్ తీసుకున్నాను అనుకోకండి, నా దగ్గర ఆల్రెడీ లాస్ట్ టైం చేసింది అనమాట. లాస్ట్ టైం బర్త్డేకి తీసుకున్నవి చాలా ఉన్నాయన్నమాట. సో మళ్ళీ సరిపోతాయా లేదా అని చెప్పేసి స్పేర్గా ఒక రెండు తీసుకున్నాను ప్యాకెట్స్.
ఇంకా ఇవి ఒక టూ స్టాండ్స్ తీసుకున్నాను. ఇవి ఎలా అంటే ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. సేమ్ స్టాండ్ ఇలా కిందన ఇలా వైట్ కలర్ది వచ్చి ఒక ఫోర్ వస్తాయి అన్నమాట రాడ్స్ లాంటివి. ఇదిగోండి ప్లాస్టిక్ రాడ్స్ ఫోర్. ఇంకా చిన్నవి ఉంటాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఇలా ఉంటాయి అన్నమాట. ఇది మీకు నేను డెకరేషన్ చేసినప్పుడు చూపిస్తాను ఫుల్గా క్లారిటీగా. ఇవి ఒక రెండు తీసుకున్నాను నేను. అంటే డెకరేషన్ చేసిన తర్వాత టేబుల్ కేక్ టేబుల్ దగ్గర ఇటొకటి ఇటొకటి పెట్టి బెలూన్స్ పెడదామని చెప్పి రెండు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవి ఎందుకు తీసుకున్నాను అంటే చిన్న చిన్న ప్లేట్స్ చూపిస్తానండి. ఇవి అంటే కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు ఎవరైనా పట్టుకోవడానికి అంటే కేక్స్ తర్వాత చిప్స్ కానీ ఇలాంటివి వేసుకోవడానికి అని చెప్పేసి ఇలాంటి ఒక రెండు కట్టలు తీసుకున్నాను, చిన్నవి, చిన్న సైజు. ఇవన్నీ ఇవి రెండు కట్టలు తీసుకున్నాను అనమాట. తర్వాత ఇవి ఫుడ్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను. ఫస్ట్ గోల్డ్ తీసుకున్నాను, తర్వాత ఇంకా ఇవి సరిపోతాయో లేదని చెప్పేసి ఇంకొక టెన్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇవి గ్రీన్, ఇవి చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఎలా అంటే ఇవి ఇలా ఒక సింగిల్ హ్యాండ్తో కూడా పట్టుకొని తినచ్చు, అంత గట్టిగా ఉన్నాయి. కొన్ని కొన్ని ఏంటంటే కొంచెం మెత్తగా వస్తాయి కదా, సో ఇవి అలా కాకుండా కొంచెం గట్టిగా ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి కాస్ట్ ఎక్కువ పడినా తీసేసుకున్నాం ఇవి. ఇంకా అవి ఇవి కలిపి ప్లేట్స్ అయ్యాయి. ఇంకా స్పూన్స్ అనేవి ఒక కట్ట తీసుకున్నాను కేక్ తినడానికి. తర్వాత ఇక్కడ నేను కాన్పూర్లో చేస్తున్నాను కదా birthday మా, సో ఇక్కడ అందరూ ఎవరు చేతులతో తిన్నారనమాట, స్పూన్స్ కంపల్సరీ ఉండాలి. సో అందుకోసం అని చెప్పి స్పూన్స్ కూడా ఒక సెట్ తీసుకున్నాను. తర్వాత కూల్ డ్రింక్స్ కోసం అని చెప్పేసి ఒక రెండు కట్టెలు గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. ఎందుకండి ఏంటి ఖాళీ అయిపోయింది అనుకుంటున్నారా? సో ఇప్పుడు మీకు అన్నీ చూపించాను కదా, అవన్నీ తీసేసాను. ఇంకా ఏంటంటే ఇప్పుడే ఫస్ట్ క్రై నుంచి ఆర్డర్స్ వచ్చాయన్నమాట. వీటి కోసం డ్రెస్సెస్ పెట్టాను. సో అవి మీకు చూపిస్తాను. ఒకటి ఓపెన్ చేశాను ఆల్రెడీ, క్లాత్ ఎలా ఉందో చూడటానికి. సో చూపిస్తాను చూడండి. ఒక మూడు తీసుకున్నాను నైట్ డ్రెస్సులు. ఇదిగోండి, ఇది ఇలా టీ షర్ట్లో వస్తుంది అనమాట.
ఇదిగోండి, అలా చూపిస్తుంటే క్లారిటీగా కనిపించట్లేదు కదా, సో అందుకోసం ఇలా చూ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుందన్నమాట. క్లాత్ కూడా కాటన్ క్లాత్ తీసుకున్నాను నేను, ఎండాకాలం కదా సమ్మర్ అని చెప్పి. బాగుంది క్లాత్. ఇదిగోండి, ఇలా కాళ్ళ దగ్గర స్ట్రిప్స్లా వచ్చిందనమాట. ఫుల్ హ్యాండ్స్ వచ్చి ఉంది, బాగుంది. ఇది ఒక డ్రెస్ అండి. ఇదిగోండి, ఇది ఇంకో డ్రెస్ అనమాట. కుర్తా పైజామా లాంటిది తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా వస్తుంది కుర్తా, బాగుంది. ఇదిగోండి, ఇక్కడ స్టోన్స్లా వచ్చి బటన్స్ వచ్చాయన్నమాట. ఇది కుర్తా. ఇదిగోండి, క్రీమ్ కలర్ ఇచ్చాడు పైజామా. birthday కోసం తీసుకున్నాను, ఇప్పుడు చూపించను. birthday రోజు ఫొటోస్ పెడతాను కదా, సో అప్పుడు చూపిస్తాను చూడండి. ఇది కాటన్ షర్ట్ ఒకటి బుక్ చేశాను అనమాట. ఎలా ఉంటుందో చూడాలి, ఇప్పుడే వచ్చి పార్సిల్. ఇదిగోండి, ఇలా వచ్చింది. ప్యూర్ కాటన్ అండి షర్టు. ఇదిగోండి, ఇది నాకు టూ హండ్రెడ్ పడింది షర్టు. ఇదిగోండి, ఇలా వచ్చింది షర్టు. హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను, సమ్మర్ కదని చెప్పి వైట్ కలర్లో కాటన్లో తీసుకున్నాను అనమాట వీడికి. ఇదిగోండి, ఇందాక బ్లూ కలర్ నైట్ డ్రెస్ చూపించాను కదా, ఇప్పుడు వాటితో పాటు ఈ రెండు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి, వైట్ టీ షర్ట్ అనమాట. దాని కిందకి రెడ్ కలర్ స్టార్స్ వచ్చి పైజామా వచ్చింది. బాగుంది, క్లాత్ అయితే బాగుంది, కాటన్ కదా, బాగానే ఉంది. ఇది ఇంకో డ్రెస్ అనమాట, ఆరెంజ్ కలరు, ఫుట్బాల్ వచ్చింది పైన. ఇదిగోండి, ఇలా వచ్చి సేమ్ మొత్తం సేమ్ ప్రింట్ అనమాట. నాకైతే ఈ కలెక్షన్ బాగానే నచ్చింది. ఫస్ట్ క్రైలో బాగానే ఉంటున్నాయి. కాస్ట్ ఎక్కువ అంటున్నారు కానీ అప్పుడప్పుడు కొంచెం డిస్కౌంట్స్ కూడా పెడుతున్నాడు. ఒకసారి చెక్ చేయండి ఎవరైనా ఫస్ట్ క్రైలో తీసుకునే వాళ్ళు ఉంటే. ఇవైతే నాకు బాగా నచ్చాయి అనమాట క్లాత్. సో నేను అందుకే తీసుకున్నాను. మా బాబు పుట్టినప్పటి నుంచి ఇంక అన్నీ ఫస్ట్ క్రైయే. క్లాత్ బాగుంటుంది, మెయిన్ ఎక్కువ రోజులు వస్తాయని చెప్పి ఫస్ట్ క్రైలో తీసుకోవడం అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక మాకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.